బతికితే అలా బతకాలోయ్. మనిషి బతికితే కరివేపాకు చెట్టులా బతకాలిట. ఏదో పాత సినిమాలో రావు గోపాలరావు చెప్పిన మాట. ఎంత సినిమా డైలాగన్నా ఇందులో చాలా అర్థం దాగి ఉంది సుమా. అవును, బతికితే కరివేపాకు చెట్టులాగే బతకాలి. నలుగురికి ఉపయోగపడేలా, అవసరానికి పనికొచ్చేలా, పరిమళాన్ని వెదజల్లేలా. చారులో కరివేపాకుల అవతల మనిషి మిమ్మల్ని కేవలం అవసరానికి మాత్రమే ఉపయోగించుకుని ఏరి పారేయొచ్చుగాక, మిమ్మల్ని ఆటలో అరటిపండు చేసేయొచ్చుగాక. కానీ ఆపద సమయంలో ఆ సమయానికి ఆ సందర్భానికి ఓ మనిషి కావలసిందే. ఎంతైనా మనిషికి మనిషి సాయం కదా. నాకు తెలిసి మనిషి ఎంత పోటుగాడైనా తన జీవితంలో ఏదో సందర్భంలో ఎదురయ్యే కష్టానికి ఒక్కసారైనా సాటి మనిషి సాయం లేకుండా సమస్యని అధిగమించగలిగేనా? జీవితాన్ని గడపగలిగేనా? కరివేపాకున్న ప్రాకృతిక సువాసనని కలిగి ఉండాలోయ్. ఫాగుతో వచ్చే సువాసన కాదు. అమ్మాయి ఒళ్ళో పడకపోయినా పర్వాలేదు. ఏం చేసినా, ఎవరికోసం చేసినా మనం చేసింది వారికి కేవలం ఉపయోగపడ్డం కాదు, అవతల వారి ప్రయత్నానికి మన మద్దతు మెరుగులద్దాలి. కరివేపాకుకున్న మనిషి జీవక్రియ మెరుగుపరిచే ఔషధ గుణంలా మనిషి చేసే సాయం సాటి మనిషికి స్వాంతననీయాలి. కరివేపాకు చెట్టు మన పెరట్లో ఉన్నా అది ఆ వీధిలో అందరిదీ సుమా. రెండు రెబ్బలు కరివేపాకు పోపులోకి కావాలని చెప్పి రెండు చేతులా దూసేసి పట్టుకెళ్తారు, కొమ్మలు బోసిపోయేలా. అయినా ఇలా అందరికీ కాదనకుండా ఇస్తూనే ఉంటారు. ఎంతైనా ఇరుగు పొరుగు కదా. ఆ మనసులు అలాంటివి. ఎదుటి వాళ్ళని డీల్ చేయడానికి వారి దగ్గర స్ట్రాటజీలుండవు, చాణక్యనీతులు అసలే ఉండవు. స్వచ్ఛమైన చల్లటి మనసు తప్ప.
ఏమిటి ఇన్నాళ్ళు అయిపు పత్తాలేడు, బొత్తిగా నల్లపూస అయిపోయాడు, వీడికి నేను ఇప్పుడు గుర్తొచ్చానేమిటి అనుకోనేరు. ఏదన్నా అవసరం పడిందేమో వీడికి, లేకపోతే వీడా ఇన్నాళ్ళు బతికేమో చచ్చేమో కూడా చూడలే అనుకుంటున్నారా? అవును, అవసరం వస్తేనే కదా మనిషికి మనిషి గుర్తొస్తాడు. తప్పేమీ లేదు, అది మానవుని సహజ గుణం. లేకపోతే పనున్నా లేకపోయినా రోజు ఏదో ప్రోటోకాల్లా ఏదో విధంగా మీతో టచ్లో ఉంటారా ఏంటి? లేక ఉంటేనే మంచిగా ఉన్నట్టా? ఏదో ఉక్రోషంతో ఓ మాట అనేస్తాం గాని నిజమే సుమి, నలుగురికి ఉపయోగపడని బతుకు బతుకేనా? పరోపకారార్థం ఎదవ శరీరం అన్నారు కదా, మీరు విన్నది కరెక్టే, ఎదవ శరీరమే. ఈ కాయం కోసమే కదా పుట్టినప్పటి నుంచి పోయేదాకా మనిషి నానాగడ్డీ కరిచేది. ఇక్కడ శాశ్వతమనే అతి నమ్మకంతో అందం దగ్గర నుంచి ఆరోగ్యం దాకా ఎన్ని పాట్లు పడతాడు. వయసుతో వచ్చిన ముడతల్ని మడత పెట్టడానికి, నెరిసిన కురులకు సొబగులద్దడానికి, చెప్పా పెట్టకుండా వచ్చే అనారోగ్యానికి ఎన్ని అప్పులు చేయాలి, ఖరీదు చేసే వైద్యానికి, తగ్గని రోగానికి. ఎంతైనా ఓ మాట సాయం చాలు, ఓ చేతి సాయం చాలు, ఓ ఉడత సాయం చాలు మనిషిగా జీవించడానికి. సాటి మనిషి మనస్సులో పిసరంత చోటికి, పోయాక కూడా బతికి ఉండేదానికి. పేరు కోసమో గొప్ప కోసమో జాలితోనో అహాన్ని శాంతింపజేయడం కోసమో దేనికోసమైతేనే సాయం అంటూ చేస్తున్నాడు కదా. పోనీలే, ఏదీ ఆశించక చేయి చాలు. ఇచ్చినంత మాత్రాన పుణ్యం, ఇవ్వనంత మాత్రాన పాపం వస్తాయో రావో తర్వాత విషయం. సంతృప్తి మాత్రం తథ్యం బాసు. అరే, చెట్టుకున్న మనస్సు కూడా మనిషికి లేకపోతే ఎట్టా? కాకికున్న కట్టు కూడా మనకి లేకపోతే ఎట్టా? సహానుభూతి, వాత్సల్యం, ఉదారత, క్షమ, ఓర్పు, సక్రియమైన వినడం, నైతిక తీర్పులను నివారించే స్వభావం, స్థితిస్థాపకత, పరహితత్వం, సానుకూలత, న్యాయవాదం. ఓ మంచి మనిషి అని నిరూపించుకోవాలంటే ఇన్ని గుణాలు ఉండాలా?
మానవత్వం ఒక్కటుంటే చాలదు. మనిషి తను జీవించి ఎదుటి మనిషిని జీవింపచేయడానికి, మనిషి గెలిచి ఎదుటి మనిషిని గెలిపించడానికి. ఇక్కడ ఒకడు గెలిస్తే ఎదుటివాడు ఓడిపోవడం కాదు, మానవత్వంతో గెలుపు మాత్రమే ఉంటుంది. అందుకే ఆ గెలుపు ఇద్దరిదీను. ఆవపెట్టిన పనసపొట్టు కూర కోసం పెరట్లో కాసిన పనసకాయను కొట్టే కత్తికి పదును పెట్టు. అంతేగాని మాట్లాడే నాలుక్కి పదును పెడితే ఎలాగోయ్? ఎన్ని మనసుల్ని కూరగాయల్లా తరిగేసేవో కదా, సున్నితంగా రక్తం కళ్ళజూడకుండా ఎన్ని కళ్ళు చెమర్చాయో కదా. ఉన్నన్నాళ్ళు నోరు ఊరు మంచి చేసుకో. కుదిరితే నాలుగు కబుర్లు, ఆపై ఓ కప్పు కాఫీ, అప్పుడే కదా ఖుషీ. విరుగుడు లేని విషాన్ని మనసంతా నింపేసుకుంటే ఎట్టా? పన్నీరు చిలికే నీ సమక్షం కోసం ఎదుటివాడు ఆరాటపడేలా చేయకపోతే ఎట్టా? అప్పుడేగా బంధాలు అనుబంధాలయ్యేది. ఓ మనిషి, నీ ఆశకు అంతంటూ ఉండాలి కదోయ్. కోరికలు అంతు చూసేస్తావా ఏ? వెనకేసింది ఎంతున్నా నువ్వు లోభివైతే జీవితంలో సంతృప్తి అన్నది ఎండమావేనోయ్. రేపన్నది ఎప్పుడూ ఒక కలేగా. ఎంత మంచి కలకన్నా మెలకు వచ్చాక అది ఒక వాస్తవమేగా. నిన్న, నేడు, రేపు, ఎల్లుండి, వారం, మాసం, సంవత్సరం, ఈ చక్రం ఆగేదా? ఈలోపు ఈ భూమిపై నీ వంతు పూర్తయితే నీ ఉనికే ప్రశ్నార్థకం కదా. లాజిస్టిక్స్ ముందే ప్లాన్ చేసుకున్నా ఏం ప్రయోజనంలే. ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళకి అక్కడికి సర్వీసు లేదు మరి. అలా అని చెక్ ఇన్ బ్యాగేజో హ్యాండ్ లగేజోగా కానీ పట్టుకు వెళదామంటే 7 15 దాటకూడదాయే. నువ్వే 50 కేజీలు దాటుంటే లిమిట్ దాటిందని లగేజీకి ససేమిరా అంటారాయే. అసలే యమా ఎయిర్లైన్స్లో ప్రయాణం అంటే అంతే మరి. దానికి తోడు వీసా ఆన్ అరైవల్. ముందుగా ప్లానింగుకి సమయం ఉండదు. ఆ రోజు కావలసిందొక్కటే, నీకోసం ఓ నలుగురు.
ఓ కన్నీటి బొట్టు రాలేలా, నీ జ్ఞాపకం నెమరు వేసుకునేలా. అందుకే ఉన్నన్నాళ్ళు మంచిగా నడయాడబోయ్. బాలసుబ్బిలా అందంగా పాట పాడలేకపోయినా పర్వాలేదు, మాటలు చల్లగా వదులు పొందికగా. నీ చుట్టూ ఉన్న వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వినాలనిపించేలా, నిన్ను ప్రేమించేలా. రుచిని రెట్టింపు చేసి పరిమళాన్ని వెదజల్లి చారులో తేలియాడే కరివేపాకులా. మనిషి మనిషిలా బతకాలి, బతికితే అలా బతకాలి.